Friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. గుడిలో ప్రాణాలకు తెగించి అపర్ణని కాపాడిన జగదీష్, తన అల్లుడుగా చెప్పుకొని ఇంటికి తీసుకుని వెళ్ళిన అపర్ణ. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక అపర్ణని ఏదో రకంగా గుడికి తీసుకురమ్మని రాజ్ అయితే కాల్ చేస్తాడు. ఇక కాల్ చేసి, నేను స్వరాజ్ని ఇక అమ్మకి దగ్గర చేయాలనుకుంటున్నాను. అమ్మ ఇక స్వరాజ్ని తన మనవడు కాకపోయినా తనంటే చాలా ఇష్టమని ఇక స్వరాజ్ అయితే నాకు చెప్పాడు. నేను 2-3 సార్లు ఇక అమ్మతో స్వరాజ్ని కూడా చూశాను అనగానే షాక్ అయిపోతుంది కావ్య. ఏంటండి రామ్ గారు మీరు ఏం చెప్తున్నారు అనగానే, అవునండి కళావతి గారు, ఆల్రెడీ ఇక మా అమ్మకి స్వరాజ్ అంటే చాలా ఇష్టం. 2-3 సార్లు స్కూల్ దగ్గర కలవటం నా కళ్ళారా చూశాను. వాడంటే ఎందుకో కానీ చాలా ఇష్టం అనగానే, ఎందుకు ఇష్టం? ఆ స్వరాజ్ అన్న పేరు బట్టినే ఇష్టం అయి ఉండొచ్చు అని చెప్పి అంటుంది కావ్య. సరే రేపు పొద్దున్నే గుడికి తీసుకొని అత్తయ్యని తీసుకొని వస్తాను అనగానే, సరే కళావతి గారు అని చెప్పి రాజు అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక మొత్తానికైతే యామిని తను వేసిన ప్లాన్లన్నీ అటర్ఫ్లాప్ అవడం వల్ల ఇంట్లో చాలా కోపంతో ఉంటుంది. ఏంటి యామిని ఈ మధ్య ఏంటోలా ఉంటున్నావు, ఎందుకమ్మా ఏదో ఒకటి తిను అని చెప్పి ఇక భోజనం తీసుకురాగానే, వద్దు మమ్మీ నాకు తినాలనిపించట్లేదు, నా మనసంతా ఏదోలా ఉంది. నేను ఎప్పుడు చూసినా ఏ ప్లాన్ చేసినా ఆ ప్లాన్ని తిప్పి కొడుతుంది ఆ కావ్య. ఇప్పుడు కూడా నేను ఒకటి అనుకున్నాను కానీ అదే నెగ్గింది. ఆ కోర్టులో నా వంక చూసిన చూపు నేను మర్చిపోలేకపోతున్నాను అనగానే, ఇప్పుడు ఏం చేస్తావు బేబీ, కొన్ని రోజులు నువ్వు సైలెంట్గా ఉండమని ఆ రుద్రాణి గారు అన్నట్టున్నారు కదా అనగానే ఆవిడంటుంది, ఆవిడన్న మాటలు నేను వినాలా, నాది నేను చెయ్యాలి కదా, రాజుని నా సొంతం చేసుకోవాలనుకున్నాను కానీ ఇక ఆ కావ్య ఉన్నంత వరకు నాకు ఏమి కూడా రాజ్ దగ్గర కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక రుద్రాణి కాల్ చేస్తుంది. ఏంటో రుద్రాణి కాల్ చేస్తుంది అని చెప్పి వాళ్ళ అమ్మ ఫోన్ ఇవ్వగానే, చెప్పండి రుద్రాణి గారు దేనికి ఫోన్ చేస్తున్నారు అనగానే, యామిని నీకు నాకు ఇద్దరికి కంబైండింగ్గా మనం అనుకున్నది జరగాలంటే ఇక నువ్వు రంగంలోకి దిగాల్సిందే అని చెప్పి అంటుంది. ఏంటి ఏం చెయ్యాలి చెప్పు అని చెప్పి అనగానే, నువ్వు ఈ ఇంటికి ఇక రాజుని పెళ్లి చేసుకోవాలని నువ్వు ఎప్పటి నుంచో కలలు కంటున్నావు, కానీ రాజు నిన్ను దూరం పెడుతున్నాడు. ఈ ఇంటికి నేను యువరాణిలాగా వెలిగిపోవాలని నేను అనుకుంటున్నాను, కానీ నన్ను నా కొడుకుని పక్కన పెట్టేశారు. కాబట్టి నీ పగ నా పగ ఇద్దరిది ఇంచుమించు ఒకటే. కాబట్టి ఈరోజు ఆ పగను నెరవేరాలంటే మనం చెయ్యాల్సింది ఒక్కటే అని చెప్పి అంటుంది.
ఏం చెయ్యాలో చెప్పండి అనగానే, రేపు గుడి దగ్గరికి మా వదిన అపర్ణ వస్తుంది, గుడికి వచ్చిన మనిషి తిరిగి రాకూడదు అనగానే, ఏం మాట్లాడుతున్నారు, నేను ఆ అపర్ణ గారిని ఏం చెయ్యాలి అని చెప్పి అనగానే, అపర్ణని చంపేయాలి అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. ఏం మాట్లాడుతున్నారు, నేను రాజుని పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళ అమ్మని చంపడం ఎందుకు అనగానే, అక్కడే మెలికంతా ఉంది, నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి, అప్పుడు ఖచ్చితంగా రాజు నిన్నే పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి అంటుంది. నీకు తెలిసిన ఎవరైనా దొంగలుంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వు, ఖచ్చితంగా రేపు గుడి దగ్గరికి వాళ్ళని రమ్మని చెప్పు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మా వదిన ఇంటికి తిరిగి రాకూడదు అని చెప్పి అనగానే, సరే రేపు ఖచ్చితంగా నేను నా మనుషుల్ని పంపిస్తాను అని చెప్పి ఆమెని ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే వైదేహి, ఏంటి బేబీ మనుషులు అంటున్నావు, ఏవేవో జరుగుతున్నాయి చూడు బేబీ, నువ్వు కూల్గా ఆలోచించు, ఏదో ఒకటి చేసేయాలని చేయకూడదు, అల్లుడు గారు ప్రజెంటు మన ఇంట్లోనే ఉంటున్నారు అనగానే, లేదు మమ్మీ నాకు ఏ బెనిఫిట్ లేకుండా నేను ఏమీ చేయను, రుద్రాణి గారు ఏ కోణంలో చెప్పారో నాకు తెలియదు కానీ నేను చేసిన కోణం అయితే వేరు, అక్కడ ఖచ్చితంగా ఇక అపర్ణ అలాగే కావ్య ఇద్దరు కూడా గుడికి వస్తారంట, నేను చెప్పింది అపర్ణని కాదు కావ్యని లేపేమని, అన్ని విషయాల్లో నాకు ఎదురుగా ఉంటుంది కావ్య కాబట్టి నా శత్రువు కావ్యనే అని చెప్పి అనగానే, ఎందుకు బేబీ రిస్క్ చేస్తున్నావు, అప్పుడు కావ్యని రాజుని చంపించాలనుకున్నావు కాబట్టే కదా ఇప్పుడు ఈ రకంగా జరిగింది, ఇంకా నువ్వు ఇలాంటి పనులు చేస్తూ ఉంటే అల్లుడు గారు నీకు దక్కరు అనగానే, లేదు ఖచ్చితంగా నాకు దక్కుతాడు, ఆ కావ్య లేకపోతే చుట్టూ తిరిగి రాజ్ నా దగ్గరికే వస్తాడు, ఆ కావ్య బ్రతికి ఉన్నంతకాలం నా మొహం కూడా చూడడు, అందుకే ఈరోజు గుడిలో ఖచ్చితంగా కావ్య చచ్చిపోతుంది అని చెప్పి అంటుంది. ఇటు రుద్రాణి ఏమో అపర్ణ చచ్చిపోవాలని చూస్తూ ఉంటే, ఇటు ఇక యామిని ఏమో కావ్య చచ్చిపోవాలని చూస్తూ ఉంటుంది. మొత్తానికైతే రాజు అయితే ఇక రేవతి దగ్గరికి వెళ్ళి అక్క స్వరాజేడి అనగానే, వాడు లోపల పడుకుని ఉన్నాడు రామ్ రామ్ అని చెప్పి అనగానే, ఒరేయ్ లేరాలే స్వరాజ్, ఈరోజు మనం టెంపుల్కి వెళ్దాం పదా అనగానే, టెంపుల్కా ఎందుకు తమ్ముడు అని చెప్పి అడుగుతుంది. ఏమీ లేదక్క, వాడిని తీసుకొని గుడికి రావాలని నేను మొక్కుకున్నాను, నువ్వు మీ ఇంటికి దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోవాలని త్వరలోనే అమ్మ నిన్ను ఇక ఇంటికి తీసుకొని వెళ్ళాలని మొక్కుకున్నాను, అందుకే పదండి గుడికి వెళ్దాం అనగానే ఇక వెంటనే జగదీష్ అయితే, రేవతి మనసు ఏమీ బాగోలేదు, ఇప్పుడు రేవతి రాలేదు అనగానే, బావా రేవతి రాకపోతే నువ్వురా స్వరాజ్ని తీసుకొని గుడికి వెళ్దాం అనగానే, సరే నేను తీసుకొని వస్తానని చెప్పి ఇక జగదీష్ అయితే స్వరాజ్ని తీసుకొని గుడికి వస్తాడు. ఇక రాజ్ అయితే చాలా లోపల ప్లాన్స్ అన్నీ వేసుకుంటూ ఉంటాడు. స్వరాజ్ ఎలాగో ఇక అమ్మకి బాగా ఇష్టం కాబట్టి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఇక రోజు ఏదో రకంగా వీళ్ళిద్దరినీ కలపాలి, కలిపి ఇక ఏదో ఒక రోజు రేవతి అక్క తప్పేమీ లేదని, ఇక రేవతి అక్క కొడుకే స్వరాజ్ అని చెప్పి మెల్లగా ఇంటికి తీసుకొని వెళ్ళాలి. ముందు వీళ్ళకి పరిచయాన్ని ఎక్కువ బాండింగ్ చెయ్యాలి అని చెప్పి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు రాజ్. ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరూ కూడా, రే రాహుల్, యామిని ఏదైనా చెప్తే మనం చెప్తే వినదు, తను చెప్పిందే మనం వినాలంటుంది, నాకెందుకో అనుమానంగా ఉంది. రేపు ఇక అపర్ణ అత్త గుడికి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా గుడి నుంచి ఇంటికి రాకూడదు, నువ్వు కరెక్ట్గా ప్లాన్ చెయ్యి అనగానే, సరే మమ్మీ నేను ఈసారి కరెక్ట్గానే ప్లాన్ చేస్తాను అని చెప్పి ఇటు రాహుల్ కూడా ప్లాన్ చేస్తాడు. మొత్తానికైతే ఇక బాబుని తీసుకొని జగదీష్ అలాగే రాజ్ గుడికి వెళ్తారు. ఇటు కావ్య అపర్ణ అయితే బెట్టు చేస్తూ, నువ్వు ఎంతైనా నా కోడలు అయిపోయావు, లేదంటే నువ్వు చేసిన పనికి నీతో అసలు మాట్లాడకూడదనుకున్నాను, నువ్వేంటి ఇక రేవతి అనగానే ఏదో రకంగా మమ్మల్ని ఇద్దరినీ కలపాలని చూస్తున్నట్టున్నావు. చూడు కావ్య, నువ్వు ఏది చేసినా చిన్నపిల్ల చేష్టలని పక్కన పెట్టేస్తాను, కానీ ఈ విషయంలో మాత్రం నువ్వు ఎన్ని చెప్పినా నేను కాంప్రమైజ్ అవ్వను అని చెప్పి అంటూ ఉంటుంది గుడికి వెళ్ళే దారిలో. అదేంటి అత్తయ్య, తప్పేం చేశారు రేవతి వదిన, అంత పెద్ద శిక్ష వేశారు, ఎంతైనా మీ గారాల కూతురు కదా, తనకి ముళ్ళు గుచ్చుకుంటే మీ గుండెల్లో గుచ్చుకున్నంతగా ఫీల్ అయ్యే వాళ్ళంట అన్నీ కూడా నాకు నానమ్మ చెప్పారు, మరి అలాంటప్పుడు ఇంతగా మీరు దూరం పెట్టడం కరెక్టేనా అనగానే, చూడు కావ్య, అది నా గుండెల మీద గుచ్చి వెళ్ళిపోయింది, అది నా కన్న కూతురే కాదు, నేను దాన్ని నెత్తి మీద పెట్టుకొని పెంచాను, కానీ ఎవరు తెలియనట్టుగా దానికి అసలు పెళ్ళే మేము చెయ్యనట్టుగా ఒక అనాకాడివాణ్ణి, అది కూడా ఇంట్లో ఉన్న డ్రైవర్ని ప్రేమించి సడన్గా పెళ్లి చేసుకుని వచ్చింది. ఇక తను చేసిందే కరెక్ట్ అని మొండిగా వాదించింది. అది కానట్టు వాడు ఎలాంటి వాడు, వాడు ఎంత వాడు, మంచివాడా చెడ్డవాడా, ఇవేమీ అవసరం లేదా దానికి, ఒక కన్న తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన విలువేనా ఇచ్చింది, అందుకే నేను ఎప్పటికీ దాన్ని క్షమించలేను అని చెప్పి కారులో వస్తూ ఇక మొత్తానికైతే కారు దిగుతారు. సరే అత్తయ్య పదండి అని చెప్పి గుడిలో దర్శనం చేసుకుంటూ ఉంటే ఇక ఇంతలోనే ఇక స్వరాజ్ని రాజు తీసుకొని వస్తాడు. ఇక రాజు చేతిలో ఉన్న స్వరాజు, అదిగో నా ఫ్రెండ్ వచ్చింది అని చెప్పి అపర్ణ దగ్గరికి రాగానే, ఒరే ఫ్రెండు నువ్వేంట్రా అనగానే, ఏ గుడికి ఎందుకు వస్తారు, దేవుడి కోసమే కదా అని చెప్పి మొండిగా మాట్లాడతాడు. ఒరేయ్ నీలో ఈ మాటలేరా నాకు బాగా నచ్చేవి. అవును ఇంతకీ నువ్వు ఈ గుడికే ఎందుకు వచ్చావు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చారా అనగానే తెలిసిన వాళ్ళతో వచ్చాలే ఫ్రెండు, ఇప్పుడు ఇవన్నీ అవసరమా, కొంచెం సేపు మాట్లాడుకుంటే సరిపోదా అనగానే అవునవును ఉన్నదే తక్కువ టైం రా, ఈ టైంలో క్వశ్చన్లేసి నిన్ను ఎందుకు వేస్ట్ చేస్తాను, సరేరా నీకోసం చాక్లెట్ అని చెప్పి బ్యాగులోంచి తీసిస్తుంది. అత్తయ్య మీరు బ్యాగులో చాక్లెట్లు ఎప్పుడు మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి కావ్య అడగగానే, ఇదిగో ఈ బడవతో నాకు ఫ్రెండ్షిప్ అయింది కావ్య, వాడికి ఇష్టమైన చాక్లెట్లు ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా వాడికి కొనివ్వాలి, లేదంటే వాడు నన్ను ఫ్రెండ్గా తీసేస్తాడు, కటీఫ్ చెప్పేస్తాడు అనగానే నవ్వుతుంది కావ్య. వీడిని చూస్తుంటే అచ్చం కూడా నాకు నా చిన్నప్పుడు నా రాజులాగే అనిపిస్తాడు. నీకు ఒక విషయం తెలుసా కావ్య, అనుకోకుండా వాడి పేరు కూడా స్వరాజ్ అంట, అందుకే వీడంటే నాకు చాలా అభిమానం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మనసులో కావ్య మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో రాజు వస్తాడు. ఇక స్వరాజ్కి సైగ చేస్తాడు. సరే అంకుల్ అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే, ఏంటమ్మా మీరు ఈ గుడికే వస్తారా అనగానే, నువ్వెప్పటి నుంచిరా ఈ గుడికి రావటం మొదలెట్టావు, కావ్య గురించేగా వచ్చావు, వెళ్ళి మాట్లాడుకోండి అనగానే కావ్యని తీసుకుని గుడి పక్కనకి వెళ్తాడు రాజ్. ఏంటండి రామ్ గారు, ఏంటి మీరు గుడిలో కూడా నాతో మాట్లాడాలా అనగానే, ఎక్కడైనా మాట్లాడాలండి, ఇప్పుడు మనం ఏం తప్పు చేస్తున్నామని మాట్లాడకూడదు అంటున్నారు అని చెప్పి ఇద్దరు కూడా చిరుబురులా గొడవలాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటేమో ఇక అపర్ణ మర్చిపోతుంది స్వరాజ్ని చూస్తూ స్వరాజ్తో మాట్లాడుతూ. ఇక మొత్తానికైతే యామిని పంపించిన దొంగలు కావ్య మీద అటాక్ చేయడానికి రెడీగా ఉంటారు. ఇటు రుద్రాణి రాహుల్ ప్లాన్ చేసిన దొంగలు ఇక అపర్ణకి ప్రమాదం కల్పించడానికి రెడీగా ఉంటారు. ఇక మొత్తానికైతే ఇక జగదీష్ అయితే అటువైపుగా కూర్చొని దొంగచాటుగా తన కొడుకుతో అపర్ణ మాట్లాడుతున్న విషయాలన్నీ చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. దేవుడా, కేవలం నా వల్ల అపర్ణ అత్తయ్య గారు నా భార్యని ఇక పూర్తిగా తన అంత కూతురని కూడా చూడకుండా బయటికి పంపించేశారు. ఇదంతా నా మూలంగానే వచ్చింది. దేవుడా, ఎట్టి పరిస్థితుల్లోనూ రేవతిని వాళ్ళ అమ్మ దగ్గర చేర్చు. 15 సంవత్సరాల నుంచి తన మనసులో ఎంత బాధ పడుతుంది, పైకి చెప్పుకోలేదు, ఇటు నాతో ఉండలేదు, అంతా గారాబంగా పెరిగిన అమ్మాయి నా దగ్గర కటు పేదరికం అనుభవిస్తుంది, తల్లి ఆదరణ లేదు అని చెప్పి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటాడు.
ఇక కరెక్ట్గా స్వరాజ్ ఇక పక్కనే కూర్చొని మాట్లాడుతూ ఉంటే వెనక నుంచి ఇద్దరు దొంగలొచ్చి అపర్ణని బలవంతంగా కత్తితో పొడవబోతారు. దెబ్బకి కాలు జారి పక్కకి అపర్ణ తిరిగేసరికి కింద పడతాడు దొంగ. ఒక్కసారిగా ఎవర్రా మీరు, ఎవరు అనే లోపల ఇక వెంటనే మేమా నీ పాలిట యమదూతలం అని చెప్పి అనగానే ఇక స్వరాజ్ని పట్టుకొని పదరా పద అని చెప్పి పరుగు పెడుతూ ఉంటే ఇక వెనకాలే ఇక రౌడీలు కూడా పరుగు పెడతారు అపర్ణకి. ఇక అప్పుడు ఒక్కసారిగా జగదీష్ చూస్తాడు. అమ్మ బాబోయ్ ఎవరు వీళ్ళు అని చెప్పి వెనకాలే ఇక జగదీష్ వెళ్తాడు. ఇక స్వరాజ్ అపర్ణ పరుగు పెడుతూ ఉంటే స్వరాజ్ని, బాబు నువ్వు నాతో పాటు రావద్దు, వాళ్ళు చంపేసేలా ఉన్నారు, నువ్వు ఇక్కడే దాక్కో అని చెప్పి ఇక ఒక చెట్టు దగ్గర బాబుని పెట్టి అపర్ణ పరుగు పెడుతూ ఉంటుంది. ఇక అపర్ణ కరెక్ట్గా ఇక దొంగల చేతికి దొరికిపోతుంది. ఇక వెంటనే ఎవర్రా మీరు, ఏం కావాలి, నగలేమన్నా కావాలా అనగానే మాకు ఏ నగలు వద్దు, నీ చావు కావాలి అని చెప్పి ఇక కత్తిపోటుని కడుపులో దించబోతుంటే ఒక్కసారిగా జగదీష్ అడ్డుపడతాడు. అంతే, అది జగదీష్ పొట్టలో గుచ్చుకుంటుంది. ఒక్కసారిగా రక్తంతో కింద దెబ్బకి పడిపోవడంతో దొంగలు, ఒరేయ్ ఎంత పనిచేశారా, మన టార్గెట్ ఈవిడే, ఈవిడ్నే చంపాలి, అలాంటిది వీడిని చంపావేరా అనే లోపలే ఈ లోపల అందరూ కూడా చుట్టుముడతారు. పరుగు పరుగున వాళ్ళిద్దరూ పారిపోతారు. అపర్ణ ఇక జగదీష్ని ముందు నుంచి చూడదు కాబట్టి మొహం కాసి వచ్చి బాబు బాబు ఎవరు బాబు అని చెప్పి మొహం చూసేసరికి జగదీష్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య మీరు క్షేమంగా ఉండాలి, వాడు స్వరాజ్, వాడు ఎవరో కాదు, మీ అమ్మాయి కొడుకు, మా కొడుకు, నా కన్న కొడుకు, నా కన్న కొడుకుని మీ చేతుల్లో పెడుతున్నాను, నా భార్యని క్షమించండి, నేనే కావాలని మీ అమ్మాయిని నా ప్రేమలో దించి పెళ్లి చేసుకుని మీ నుంచి దూరం చేశాను, అందుకే ఆ భగవంతుడు నన్ను అర్ధాంతరంగా తీసుకొని వెళ్ళిపోతున్నాడు అని చెప్పి కుప్పకూలిపోతాడు. ఒక్కసారిగా అపర్ణ దెబ్బకు షాక్ అయిపోతుంది. ఇక ఏడ్చుకుంటూ డాడీ అని చెప్పి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వస్తాడు స్వరాజ్ అయితే. ఫ్రెండు ఫ్రెండు మా డాడీ, మా డాడీ ఫ్రెండు అని చెప్పి అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది. ఒరే నాన్న మీ అమ్మ పేరేంటి అనగానే మా అమ్మ పేరు రేవతి, ఈయన పేరు జగదీష్, మా నాన్న అనగానే ఇక చాలా బాధ కలుగుతుంది అపర్ణకి. ఉన్న పలంగా రాజ్ కావ్య కనపడరు. వాళ్ళిద్దరూ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళారు, రాజ్ రామ్ అని చెప్పి గెలుస్తూ ఉంటుంది. మరొక వైపు కావ్య మీద కూడా అటాక్ జరుగుతుంది. కావ్య పరుగు పరుగున పెడుతూ ఉంటే రాజ్ ఇక దొంగల్ని విపరీతంగా చితకబాత్తాడు. ఇక చితక బాధేసరికి అందులో ఒక దొంగ అయితే పట్టుబడిపోతాడు. రేయ్ ఎవర్రా నువ్వు, ఎవరు కళావతి గారి మీద ఎందుకు హత్యాయత్నం చేశారు చెప్పు అని చెప్పి చితకబాత్తాడు. ఇంతలోనే ఇక కావ్య సేఫ్ అయిపోయేసరికి రామ్ గారు పదండి రామ్ గారు, వాడు ఏం చెప్పినా ఇప్పుడు అది మనకి ఇంపార్టెంట్ కాదు, ప్రాణాలతో బతికామంతే కదా, అక్కడ ఏంటో చుట్టూ ముట్టారు ఏంటని చెప్పి చూసేసరికి ఇక అక్కడ అందరూ చెప్పుకుంటూ ఉంటారు, పాపం ఎవరో ఒక అతను పాపం కత్తిపోటుకి బలైపోయాడు అని చెప్పి అనగానే పరుగు పరుగున రాజ్ కావ్య వస్తారు. అపర్ణ ఏడుస్తూ ఉంటుంది. జగదీష్ జగదీష్ అని చెప్పి రాజ్ రాగానే ఇక వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. కావ్య రాజ్ షాక్ అయిపోతారు. అత్తయ్య ఏంటత్తయ్య అనగానే కావ్య అని చెప్పి బోరున ఏడ్చేస్తుంది అపర్ణ. ఇక స్వరాజ్ అయితే ఎక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఎవరే నాన్న ఏమి కాదు, మీ నాన్నకి ఏమి కాదురా అని చెప్పి ఇక రాజ్ కావ్య అయితే ఓదారుస్తూ ఉంటారు. ఇక వెంటనే కూడా ఇక జగదీష్ అలా హాస్పిటల్లో ఆక్సిజన్ మీద ఉండేసరికి అపర్ణ గుండె బరువైపోతుంది. రాజ్, జగదీష్ వాడు నా ప్రాణాలని కాపాడాడు, లేదంటే వాడి ప్లేస్లో నేను ఉండేదాన్ని. ఎంతైనా వాడి మనసులో ప్రాణం కంటే కూడా ఎక్కువగా నాకే ఇంపార్టెన్స్ ఇచ్చాడు, వాడు బ్రతకాలి, వాడు బ్రతకాలి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక కావ్య ఇక జగదీష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ అయితే మోగుతూ ఉంటే ఆ ఫోన్ తీసుకొచ్చి నర్సు ఇక అపర్ణకి అలాగే కావ్యకి ఇస్తుంది. కావ్య వెంటనే లిఫ్ట్ చేసేసరికి ఇక స్పీకర్లో ఆన్ అయిపోయి ఉంటుంది. కావ్య ఆయన, ఏమండి మీరు ఎక్కడున్నారు, స్వరాజ్ని తీసుకొని ఇంటికి రండి, వాడికి అన్నం పెట్టాలి అని చెప్పి అంటూ ఉంటే అది నేను నేను అని చెప్పి అంటూ ఉంటాడు రాజ్ అయితే. ఒరే తమ్ముడు నువ్వా, మీ బావ ఎక్కడున్నాడు, మీ బావని నేను ఎప్పుడూ కూడా ఏమీ అనలేదు, ఏమీ అడగలేదు, కానీ ఆయన నన్ను ప్రేమించారు. ఆ ఒక్క ప్రేమ చూసే నేను ఆయన్ని ఇష్టపడ్డాను. కానీ ఆయన నన్ను ఎంతగా ప్రేమించారంటే ఆయన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చనిపోయినా నాలోనే ఆయన్ని చూసుకున్నారు. నన్ను చాలా మంచిగా ఇష్టపడ్డారు, నన్ను రౌడీల బారి నుంచి కాపాడారు అని ఇక బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారక్క అని చెప్పాను. కానీ అవును, ఎప్పటికీ ఈ విషయం ఏ రోజు తెలియకూడదనే అనుకున్నాను, కానీ నువ్వు నా తమ్ముడే కాబట్టి చెప్తున్నాను. ఆయన నన్ను పెళ్లి చేసుకోననే అన్నారు. ఎందుకంటే నువ్వెక్కడా నేనెక్కడా, నువ్వు కోటలో రాణి లాంటి దానివి, నేను మీ ఇంట్లో పనివాడినని. కానీ నేనే బలవంతంగా పెళ్లి చేసుకున్నాను. ఎందుకంటే అంతగా ప్రేమించినతను నాకు ఎవరూ దొరకరని, ఆయన చూపించే ప్రేమ అంత మంచిది అని చెప్పి ఇక జగదీష్ గురించి చెప్తూ అమ్మ నన్ను దూరం పెట్టిందని ఆయన చాలా బాధపడ్డారు.
ఆయన లాంటి మనిషి నిజంగా ఆయన మనస్తత్వం అమ్మకు తెలిస్తే అమ్మ కూడా జగదీష్ని దూరం పెట్టదు అని చెప్పి అంటూ ఉంటే అపర్ణ మాటలన్నీ వింటుంది. ఇక ఒక్కసారిగా గుండెలో నుంచి బాధ బాధ పొంగుకొస్తూ ఉంటుంది. అది అక్క, ఈరోజు బావ హాస్పిటల్లో అనగానే, ఏమైంది రాజ్, బావ హాస్పిటల్లో ఉండడం ఏంటి? అయినా ఇప్పుడు వరకు నీ పక్కన లేరా? నేను నీతో మాట్లాడుతున్నాను కానీ బావకేమైంది అని చెప్పి ఏడ్చుకుంటూ బోరున పరిగెడుతుంది హాస్పిటల్కి. ఇక ఇంతలోనే దుగ్గిరాల ఇంట్లో అందరికీ కూడా తెలిసిపోతుంది. అందరూ కూడా హుటాహుటిన హాస్పిటల్కి అయితే వస్తారు. ఇక అక్కడ రుద్రాణి అయితే ఖచ్చితంగా హాస్పిటల్ పాల అయ్యారు అంటే అక్కడ అపర్ణ అయినా అయి ఉండాలి, ఇలాతే అపర్ణ ఉంటేనే చనిపోతేనే వీళ్ళందరూ వెళ్తారు, ఖచ్చితంగా అపర్ణకి ఏదో జరిగింది అని చెప్పి ఇక చాలా సంతోషంతో హాస్పిటల్కి ఎలాగ కూతురు తల్లి వస్తారు, కొడుకు తల్లి వస్తారు. ఇక హాస్పిటల్లో అపర్ణ ఏడుస్తూ బాధపడుతూ కూర్చుంటుంది. ఇటు రేవతి ఇంకా అప్పటికి రాదు. ఇక ఒక్కసారిగా అపర్ణని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి దొంగ వెధవలు, ఇంకా వదిన్ని పొడవలేదన్నమాట, ఓహో ఆ కత్తిపోటుకి జగదీష్ అడ్డుపడ్డాడా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే పరుగు పరుగున రేవతి వచ్చి ఏమండి ఏమండి అని చెప్పి లోపలికి రాగానే గుమ్మం దగ్గర నుంచున్న రుద్రాణి, ఏయ్ ఏంటిది ఇంకొక డ్రామానా? మా ఇంటికి రావాలని ఆత్రంలో భర్తను కూడా చంపేపోతున్నావా? అసలు మీరు ఇంత డ్రామా ఎందుకు మొదలుపెట్టారు? అయినా మా ఇంట్లో జరిగిన ప్రాబ్లమ్స్ అన్నీ కరెక్ట్గా మీకే తెలుస్తాయి, మీరే సాల్వ్ చేస్తారు. ఇప్పుడు కూడా కరెక్ట్గా ఆ గుడికి మా వదిన వచ్చిన గుడికే వచ్చి మా వదిన మీద అటాక్ జరుగుతుంటే మీ ఆయన కాపాడాడు అంటే అర్థమవట్లా ఇదంతా నువ్వే ప్లాన్ చేసావని? ఛీ, ఇంత ఘోరంగా ఆస్తి కోసం భర్తనే చావు బ్రతుకుల్లో పెడతావా అనగానే ఇక అపర్ణకి కోపం వస్తుంది కదా, ఒక్కసారిగా వచ్చి రుద్రాని చంపలు రెండు పగల కొడుతుంది. వదిన అనగానే షడప్, నోరు ఎత్తావంటే ఊరుకోను. అసలు నువ్వు ఒక మనిషి బంధంలో ఉన్నావా? ఆ బంధం విలువ తెలియడానికి కోసం. నా కూతురు నా దగ్గర తప్పు చేసింది పెళ్ళి ఒక్క విషయంలోనే. తన క్యారెక్టర్ని తప్పు చేసి మాట్లాడితే పీక నొక్కేస్తాను, ఏమనుకుంటున్నావేంటో. జగదీష్ గురించి కూడా ఒక్క మాట కూడా తప్పు మాట మాట్లాడావంటే ఊరుకోను. జగదీష్ని మెంటాలిటీ నా కూతురు ఉన్నది కాబట్టి కావాలని బుట్టలో వేసి పెళ్లి చేసుకున్నాడు అనుకున్నాను, కానీ కాదు, జగదీష్ చాలా మంచి వ్యక్తి. జగదీష్ని నా కూతురికిచ్చి పెళ్లి చేయాలని నేను కూడా జగదీష్ లాంటి వాడిని చూసేవాడినే కాదేమో. నా కోసం ప్రాణాలు అర్పించడానికి వచ్చిన నా అల్లుడు జగదీష్ని తక్కువ చేసి మాట్లాడావంటే అస్సలు ఊరుకోననగానే వెంటనే ఇందిరాదేవి, సభాష్ అపర్ణ సభాష్, జగదీషు పేరుకి డ్రైవరే కానీ చాలా మంచివాడు. మన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడన్న ఒకే ఒక్క కోపం తప్ప వాడు ఎలాంటి తప్పు చేయలేదు.
అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక రేవతిని చూసి రేవతి పరుగు పరుగున అమ్మా అని చెప్పి వచ్చి గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. అమ్మా, నేను చాలా తప్పు చేస్తాను, నా తప్పుకి ఆ భగవంతుడు శిక్ష వేశాడు, నా భర్తని ఇక తీసుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నాడు, నా భర్తతోనే నా ఆనందం కూడా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, నేను నీ తండ్రి ఉన్నంత వరకు నీ ఆనందంలో ఏ తక్కువ జరగదు, జగదీష్ లాంటి మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది, నువ్వేమి బాధపడమాకు, డాక్టర్ గారు ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా అల్లుడు బ్రతకాలి, నా అల్లుడు నా ఇంటికి రావాలి అనగానే దెబ్బకు దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. రాజ్ కావ్య ఇద్దరు కళ్ళల్లో ఆనందం. వెంటనే డాక్టర్ వచ్చి, మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఆ మనిషి తిరిగి రాడు, చాలా పెద్ద పోటుతో కత్తి లోపలికి దిగింది, ఆయనకి చాలా బ్లడ్ పోయింది, ఆయన బ్లడ్ ఇక పలానా ఒక ఈ గ్రూప్ అని చెప్పి ఒక గ్రూప్ అయితే నెంబర్ చెప్తాడు, ఇక బి పాజిటివో ఇక ఎవరికి ఉంది అని చెప్పి అనేసరికి ఇక అక్కడ వెంటనే కూడా సుభాష్, నాది అదే బ్లడ్ గ్రూపు, నా అల్లుడికి నేనే ఇస్తాను, నా కూతురు గురించి నేను ఎప్పుడు కూడా కలలు కనేవాణ్ణి, నా కూతురు ఇలా ఉండాలి అలా ఉండాలి అనని, కానీ నా కూతుర్ని పెళ్ళి అనే నెపంతో జీవితాంతం ఒంటరి చేశాను, కానీ ఈరోజు నా ఇంటి దేవతని నా భార్యని కాపాడిన దేవుడు జగదీష్, వాడు నా సొంత అల్లుడు, వాడికి నా రక్తం ఇస్తానని చెప్పి సుభాష్ అయితే రక్తదానం చేస్తాడు. ఇక మొత్తానికైతే డేంజర్లోంచి బయటపడతాడు జగదీష్. జగదీష్ని తీసుకొని ఇక ఇంటికి, దుగ్గిరాల ఇంటికి రేవతిని ఇక స్వరాజ్ని జగదీష్ని తీసుకొని ఇంటికి బయలుదేరతారు. ఇక రుద్రాణి అయితే వేసిన ప్లాను అట్రఫ్లాఫ్ అవడంతో దెబ్బకి నోరు మూసుకొని ఏం చెయ్యాలి, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంలా ఈ కావ్య రాజ్ ఈ అపర్ణ వీళ్ళే గెలుస్తారా, మనం గెలమ్మా, ఏం చెయ్యాలి అని చెప్పి పిచ్చిదానిలాగా ఇక వాళ్ళతో పాటు ఇంటికి వెళ్తుంది. ఇటు ఇక యామిని అయితే కావ్యని ఏమీ జరగలేదని కావ్యకి సంబంధించిన ఆ దొంగని రాజ్ గట్టిగా పట్టుకొని ఇక ఎవరు నిన్ను పంపించారు ఏంటి చెప్పు అనగానే ఇక మొత్తానికైతే ఇక వాడు ఏమీ చెప్పగలేదు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడని తెలుసుకుంటారు. ఇప్పుడు యామిని పరిస్థితి రాజ్ దృష్టిలో ఇక మొత్తానికి బయటపడనుందా లేదంటే తప్పించుకోనుందా, ఏం జరగబోతుంది? మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.